ఉగాది ప్రతి సంవత్సరం ఉగాదికి కూడా మరి కోరేటి రంగయ్య గారు మరి భువనగిరిలో మరి ఒక రచయితల అభిప్రాయాలు, మరి తెలుగు సంస్కృతి గురించి ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. మరి ఈ సందర్భంగా మరి మమ్మల్ని గుర్తించి మరి ఈ పురస్కారం చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మేము ఏదో మధ్యతరగతిగా పుట్టి ఏదో అన్ని అనుభవాలు వ్యవహారంలో చూసుకుంటూ ఈ స్థితికి వచ్చాము. మరి ఈ ఈ పరిస్థితుల్లో మరి మనం బ్రతకడం కాదు, మనం పది మంది కూడా బ్రతుకు ఇవ్వాలనే ఉద్దేశంతో భువన భారతి వారు మాకు ఈరోజు మరి ఈ సత్కరించడం అనేది నేను పేరు పేరున మరి వీరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సత్య వెంకరెడ్డి గారికి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారి యొక్క సహకారం కానీ ఈ రోజు కేవలం ఏంటంటే చంద్రులకు నూలు పోగు చందాలు మాత్రమే మేము చేసుకున్న చిరు సత్కారంగా భావిస్తున్నాం సార్. భవిష్యత్తు లోపల కూడా మీ సహకారం ఉంటే మేము ఇలాంటి కార్యక్రమం చేసుకోవడానికి ఒక భరోసా కలుగుతుందనేటువంటి ఆశాభావంలో ఉన్నాం. ఇప్పుడు శ్రీ సోమ సీతారాం గారు ఒక నిమిషంలో వారు స్పందిస్తారు.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా, వేదికకు వచ్చినటువంటి కవి మిత్రులందరూ కూడా సాయిరాం. ఈరోజు ఒక శుభదినం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కరి కొరకు అందరూ, అందరి కొరకు ఒక్కరు అన్నట్టు కోరెడ్డి డాక్టర్ కోరెడ్డి రంగయ్య గారు కృషి చేశారు. మరి ఈ విధంగా కవి సమ్మేళనం చేసుకోవటం వల్ల అనేక విషయాలు కూడా తెలుస్తుంటాయి, కలుస్తుంటారు. మరి ఇటువంటి సమావేశం మరి ఒక చిన్న చదివి ఇందులో నమస్కారం ఉన్నారు. నాకు తెలుగు భాషలో ఒక చిన్న కవిత్వం రాసుకుంటాను. మానవ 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 అంటే మనిషి, మానవ అంటే చెడ్డ పనులు మానవ మానవ మానవ. శోభకృత నామ సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ క్రోధి నామ సంవత్సరమునకు ఆహ్వానం పలుకు. ఓ మానవ, నీ దుర్గుణాలు మానవ. రసాయనాలతో పాలు తయారు చేస్తావు, అవి తాగితే మన జీవితం గంగపాలేగా. అందుకే బాలల సమాజం బ్రతుకు ఆలోచించి నీ దుర్గుణాలు మానవా. తెలంగాణ రైతన్న తిండికై వరి పండిస్తున్నా, తెలంగాణ రైతు తిండికై వరి పండిస్తున్నా ప్రకృతి ప్రభుత్వాల సహకారం లేనంత వరకు వరి పంట నీ ఉరి పంట కాదా? నీ వరి పంట నీ పాలిట ఉరి పంట కాదా? ఆలోచించు, నూతన వ్యవసాయం ఎంతవరకు సఫలమో.
తర్వాత వ్యక్తి కష్టం నష్టంగా మారినప్పుడు, సాగుబడికి దిగుబడి లేనప్పుడు, రాబడికి లెక్క కుదరినప్పుడు నవీన వ్యవసాయానికి మారాలి. భూమి విలువ అమాంతంగా పెరిగింది. ఎకరాలు గజాలుగా, గజాలు అంగుళాలుగా మారుతున్న తరుణం. డబ్బు విలువ తెలియని యువత యువత రైతన్న మద్యానికి బానిసలై రుణగ్రస్తులవుతున్నారు. మద్యపానము, ధూమపానము మానాలి. మనిషి మనిషిగా బ్రతకాలి కలకాలం. కాబట్టి ఈ చిన్న కవిత రంగయ్య గారికి సమర్పించుకుంటున్నాను. దాని తర్వాత ఈ కవిత అనేది భాష. ఈ భాష అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్నటువంటి సంభాషణని భాష అంటారు. ఈ భాష మనుషులకే కాదు, జంతువులకు కూడా ఉంది, పక్షులకు కూడా ఉందని పరిశోధనలు చెప్తున్నారు. జంతువులంటే అంబా అని అంటుంది జంతువు, పక్షులు కూడా మాట్లాడుతున్నాయని ఈ మధ్యనే పరిశోధనలు చెప్పినారని తెలుస్తున్నది. కాబట్టి ఇటువంటి కవిత్వానికి రావడానికి ఇటువంటి భాష మనకు ఉండాలి. మన భాష తెలుగు భాష. దాన్ని కృష్ణదేవరాయల కాలంలో దేశ భాషలను తెలుగు చేస్తా అన్నారు. తర్వాత మన ఉప ప్రధాని వెంకయ్య నాయుడు గారు ఏమన్నారంటే, కళ్ళు తెలుగు భాష, అద్దాలు తర్వాత పరభాష అన్నారు. కాబట్టి తెలుగును ఎలా కాపాడుకోవాలంటే కండలాగా కాపాడుకోవాలన్నారు. అదే డాక్టర్ రాధాశ్రీ గారు ఏమన్నారంటే, మనదైన తెలుగులో మాట్లాడుదాం, కనుపాపలా మంచి కాపాడుదాం. తెలుగును కనుపాపలాగా మనం కాపాడాలి. అదే అందుకనే పెద్దలు కూడా గౌరవించి ఎట్లా ఉండాలో మన గోపి సార్ చెప్తాడు. పెద్దలంటే పెద్దలు, వృద్ధులంటే వృద్ధులుగా వృద్ధి చెందిన వారు అన్నాడు. కాబట్టి ఈ ముసలి ఎవరా నువ్వు అడ్డం వస్తాడు అని మీరు అనుకోవద్దు, వృద్ధి చెందిన వాడు అనుకోవాలని మన గోపి సార్ చెప్తున్నారు. కాబట్టి ఇది వృద్ధోపనిషత్తులు. ఈ విధంగా భాషతోనే మరి తెలుగు భాష కూడా ఈనాడు అనేక భాషలు కలుస్తున్నాయి. భాషను నదితోనే పోలుస్తున్నారు. ఒక నది ఒక దగ్గర పుడుతుంది, అది ప్రవహిస్తుంది, దాంట్లో అనేక ఉపనదులు తర్వాత పెద్ద నదులన్నీ వచ్చి కూడా కలుస్తుంటాయి అన్నమాట. అయితే ఎప్పుడైతే అందరూ కలిస్తే వేగం పెరిగిపోతుంది. ఆ విధంగా మన తెలుగు మన యొక్క ప్రపంచ భాష మన భాషలో కూడా అనేక భాషలు వచ్చి కలుస్తున్నాయి. చిన్నప్పుడు ఉర్దూలో మాట్లాడేది, దవాఖానా పోయినావు అనేది. తర్వాత ఈ విధంగానే ఇప్పుడు తెలుగు ఎప్పుడైతే మనకు వచ్చిందో అప్పుడు మేము చాలా సంతోషించినాము. ఒక ఒక అప్లికేషన్ రాయాలన్నా కూడా తెలుగులో రాస్తున్నందుకు మాకు ఎంతో సంతోషం అనిపించింది. మేము ఇటువంటి ఉర్దూ భాష చూసాం, తెలుగు భాష చూసినాం, ఇప్పుడు ఆంగ్ల భాష కూడా చూస్తున్నాం. అంటే భాషకు మనం నిరోధం కావద్దు. ఎందుకు కావద్దు అంటే భాషలో అన్ని భాషలు తెలుసుకుంటారు, కానీ మన తెలుగును మనం కంటిలాగానే చూసుకోవాలి. కాబట్టి తెలుగు భాషను చెప్పినాను. ఈ తెలుగు భాష కూడా అనేక పదాలు వచ్చి కలుస్తున్నాయి. మాట్లాడటం కూడా పొరపాటుగా మాట్లాడుతున్నారు. ఆలయంలో ఒక వ్యక్తి ఉండే, నేను పోయిన హైదరాబాద్ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఆయన క్రిస్టమస్ డే పోయినప్పుడు మేడం గారు ఉన్నారా అని నేను అడిగాను. అంటే చచ్చిపోయారు అని. అరే ఇవాళ క్రిస్టమస్ పండుగ ఇంట్లో శుభంగా ఉన్నది, చచ్చిపోయినారంటే ఏంటి అని నాకు కొద్దిగా డౌట్ అనిపించింది. తర్వాత ఎట్లా సార్ అని నేను అడిగాను. అంటే దగ్గర చర్చికి పోయింది, చర్చి చర్చి చర్చికి పోయిందన్నమాట చచ్చిపోయింది అన్నాడు. వామ్మో, మన భాష చచ్చిపోయిన కాడికి వచ్చిందో సార్ నేను బాధపడ్డాను. కాబట్టి ఆయన దృష్టి బట్టల మాజీ వెళ్తున్నాడు, నాకు కూడా దావత్ చేసిండు, అన్ని మంచుకున్నది. మెట్టుగడ్డ చచ్చిపోయింది అన్నాడు. అంటే మెట్టుగడ్డ చర్చికి పోయింది, పొద్దున వస్తుంది. అంటే భాష కూడా ఇంత హత్య చేస్తుంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది. కాబట్టి మన యొక్క మన తెలుగు భాషను మంచిగా కాపాడుకోవాలి. దీంట్లో కల్మషాలు లేకుండా ఉండాలి, కవిత్వాన్ని ప్రోత్సహించాలి, భాషను ప్రోత్సహించాలి. ఇది నా యొక్క ఆశ.
సోమ సీతారావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు కార్యక్రమం డాక్టర్ పెసర వేణుగోపాల్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథి, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా వేదిక ఆహ్వానిస్తుంది. సరే వేణుగోపాల్ రెడ్డి గారు మరి ముఖ్యంగా వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం లోపల వారు పిఆర్ఓ పనిచేస్తున్నారు. అంతేకాకుండా తెలంగాణ పిఆర్ అసోసియేషన్ వారు కీలకమైనటువంటి బాధ్యులుగా ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు మాకు అంటే ఈ జిల్లా వాసిగా వారు చేస్తున్నటువంటి మా ప్రోత్సాహం కానీ అదంతా కూడా మాకు చాలా ప్రత్యేకమైనటువంటిది. వారు మాధ్యమాల లోపల రాజకీయ సామాజిక విశ్లేషణ కూడా ప్రతిరోజు ఆ చేస్తున్నటువంటి సందర్భం వారు రావడం వారు కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. అట్లే ఇక్కడ మీ అందరూ కూడా ఇచ్చారు మా ఆత్మీయులుగా సుందరవనం అనేటువంటి ఒక పాంప్లెట్ మీ చేతిలో ఉంది, ఒకసారి దాన్ని కూడా మీరు గమనించాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఇప్పుడు కార్యక్రమంలో ఒక రెండేసి ఒక నిమిషం అయిపోతుంది సార్. ఇప్పుడు పెండెం సత్యనారాయణ గారు ఒక నిమిషంలో స్పందిస్తారు.
ఒక నిమిషమేనా? సభాధ్యక్షులు నానీలు అనగానే గుర్తొచ్చేటువంటి గోపి గారు, తెలంగాణ కవి భీష్ముడు కురెళ్ళ గారు, గడ్డం లేనటువంటి గడ్డం నరసింహారెడ్డి గారు, వీళ్ళంతా. తర్వాత పెద్దల మాట సర్దిమూట అనేటువంటి సర్ది వెంకటరెడ్డి గారు, తర్వాత సోమ సీతారాములు గారు, తర్వాత చాలా మంది ఉన్నారు. ఒకటే నిమిషం చెప్పలేము. మోత్కూరు ప్రాంతానికి సంస్కృత బ్రహ్మ వారికి తెలంగాణ చరిత్ర పరిశోధకులు హరగోపాలు, తర్వాత ఈనాడు జిల్లా స్థాయిలో విలేకరి ఎస్ఎన్ సార్, ఇట్లా చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా పెద్దల సోదరులు ఇద్దరు, తర్వాత శంకర్ గారు, వీళ్ళందరికీ అభినందనలు. తర్వాత సభాముఖంగా కూర్చున్నటువంటి వారికి అభినందనలు.
పన్నెండు సార్లు పన్నెండు సాహితీవేత్తలకు అమ్ జీవన సాఫల్య పురస్కారము మా అమ్మాయి పెండెం ఫౌండేషన్ ద్వారా ఇచ్చాను నేను. ఈరోజు ఇంతమంది మహామహుల ముందు భువనభారతి జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో జరిగినటువంటి క్రోధి నామ సంవత్సర ఉత్సవాల్లో నాకు జీవన సాఫల్య పురస్కారము ఇచ్చినందుకు వాళ్ళకు సదా కృతజ్ఞతగా ఉంటాను. సమయం లేదు, అందుకోసమే వేదిక మీద ఉన్న పెద్దలకు, కింద ఉన్నటువంటి ప్రేక్షకులకు నమస్కారం చేస్తూ ముగిస్తాను.
మా డాక్టర్ గారు స్పందిస్తారు. లక్ష్మీనారాయణ గారు.
ఈరోజు వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క ఉగాది శుభాకాంక్షలు. ముఖ్యంగా వేదికపై ఉన్న వారందరి పేర్లు చెప్పడం ఇక్కడ కాస్త టైం సమయాభావం జరిగింది కాబట్టి నేను అందరికీ నా యొక్క ముఖ్యంగా నమస్కారాలు చెప్తూ నేను ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. ఎందుకంటే ముఖ్యంగా టోటల్గా ఈ కార్యక్రమాన్ని తన భుజ స్కంధాలపై కోరటి రంగేశ్వర్ గారు నిర్వహించడము మన జిల్లా వాసులందరికీ ఒక గొప్ప విషయం. ఎందుకంటే అటువంటి వ్యక్తి మన ప్రాంతంలో ఉన్నాడు అని అంటే తెలుగును బ్రతికిస్తున్న వ్యక్తుల్లో అతను ప్రథమ వాడు. ఎందుకంటే ఈ భువన కవనం అనే బుక్లో ఈ మన జిల్లాలో ఎంతమంది కవులున్నారు, ప్రతి ఒక్కరి పేరు, అడ్రస్, వారి వృత్తి, వారు ఏం చేస్తారు, ఏమి అన్ని వివరాలు సేకరిస్తూ కొంత సమయాన్ని తీసుకున్నా కూడా ఆ బుక్ను చాలా అందంగా రమణీయంగా తయారు చేసిండు. అతనికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడము, తర్వాత భువన భారతి, తర్వాత జిల్లా కవుల రచయితల సంఘం అధ్యక్షుడిగా కొనసాగడము, ముందు ముందు కూడా అతనే ముందు ముందుగా అధ్యక్షుడిగా కొనసాగాలని నా యొక్క ఆలోచన. తర్వాత మన ఆచార్య ఎన్ గోపి గారు తన సందేశంలో భువనగిరి అంటే గుర్తు రావడం కోసం అని చెప్పి ఆ కవిత్వం చదివితే భువనగిరి ఎలా ఉంటుంది అనేది చాలా బాగా విపులీకరిస్తూ ఆ కవిత్వాన్ని రాయడం జరిగింది. దానికి నా ధన్యవాదాలు. ముఖ్యంగా కురు వృద్ధులు మన కోరెల విఠలాచార్య గారు పద్మశ్రీ అవార్డు గ్రహీత, అతనికి నా యొక్క ధన్యవాదాలు. తర్వాత ఈ కార్యక్రమాన్ని మన గడ్డం నరసింహారెడ్డి గారు అతని వయసును లెక్క పెట్టుకోకుండా కూడా ఇటువంటి కార్యక్రమాలకి ఆసక్తిని చూపిస్తూ తన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రతిసారి పదిహేను రోజులకు ఒకసారి నా దగ్గరికి వచ్చి చెక్ చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడడంలో నేను ముందుంటానని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ముందుగా పండుగ కంటే ముందు ఇక్కడ పండుగ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముందుగా పచ్చడి తాగించడము, భక్ష్యాలు తినిపించడము, ఇది చాలా పండుగ ముందు. ఇప్పుడు ఒక సినిమా తీస్తున్నప్పుడు సినిమా కంటే ముందు ట్రయల్ సినిమా అనేది వస్తుంది చూడండి, అలాగా ఈ కార్యక్రమంలో ఉగాదికి ట్రయల్ ఉగాది లాగా మనం ఈ పండుగ జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో నేను సమయం లేదు కాబట్టి నేను ఎక్కువ టైం తీసుకోవట్లేదు. ఒక చిన్న పాట పాడి నేను ముగిస్తాను. సార్ మాట్లాడుతాను. ఈ ఉగాది సందర్భంగా ఉగాది కోసం, ఉగాది అంటేనే మనకు ఆకులు చిగురిస్తాయి, వాతావరణంలో చల్లదనము, తర్వాత ఉగాది తర్వాత వేడితనం రావడము ప్రకృతి మనకు ప్రసాదించిన వరం. ఈ ప్రకృతి ప్రసాదించిన వరంను నాందిగా ఆదిగా ఈ ఉగాదిని మనం జరుపుకుంటున్నాము. దీంతో మనకు ఉత్సాహం కలుగుతుంది. మనం శోభకృతు ముగింపుకొని శ్రీ క్రోధినామ సంవత్సరానికి మనం వెళ్తున్నాం కాబట్టి దానికోసమని ఒక చిన్న పాట రాయడం జరిగింది. సరే. ఉత్సాహముతో ఉల్లాసముతో, ఉత్సాహముతో ఉల్లాసముతో ఉగాది మనలను పూరించంగా, ఉగాది మనలను పూరించునుగా. ఉన్నది ముందు ఉజ్వల భవితని, ఉన్నది ముందు ఉజ్వల భవితని, ఊరికే కాలము వృధా చేయకు, ఊరికే కాలము వృధా చేయకు. ఉత్సాహముతో ఉల్లాసముతో ఉగాది మనలను పూరించునుగా. కామము క్రోధము మోహము లోభము కామము క్రోధము మోహము లోభము అరిషడ్వర్గము లనచివేయుచు అరిషడ్వర్గము లనచివేయుచు అందరిలోన కొందరికైనా అందరిలోన కొందరికైనా ఆత్మీయతను అనురాగమును ఆత్మీయతను అనురాగమును పంచినప్పుడే పరమార్థముగా పంచినప్పుడే పరమార్థముగా ఉత్సాహముతో ఉల్లాసముతో ఉగాది మనలను పూరించునుగా. పులుపు చేదు పులుపు చేదు ఒకరు ఉగాదితో, పులుపు చేదు ఒకరు ఉగాదితో, తీయదనానికి దూరముగాకు, తీయదనానికి దూరముగాకు, సుఖము దుఃఖము నిరతము కాదని, సుఖము దుఃఖము నిరతము కాదని, స్థిరచిత్తముతో సాగుము ముందుకు, స్థిరచిత్తముతో సాగుము ముందుకు, ఉత్సాహముతో ఉల్లాసముతో ఉగాది మనలను పూరించునుగా. శ్రీ క్రోధినామ సంవత్సరమంతా, శ్రీ క్రోధినామ సంవత్సరమంతా, క్రోధము వదిలి వాదము వదిలి, క్రోధము వదిలి వాదము వదిలి, కోపము తాపము కోరికనొదిలి, కోపము తాపము కోరికనొదిలి, విశ్వావసు విశ్వావసు వచర విశ్వాసముతో, విశ్వావసు వచర విశ్వాసముతో, ఉత్సాహముతో ఉల్లాసముతో ఉగాది మనలను పూరించునుగా. Thank you. అవకాశాన్ని ఇచ్చినందుకు సంతోషం, ధన్యవాదాలు చెప్తూ నేను ముగిస్తున్నాను.
Thank you sir. ఇది దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. ఇది కేవలం ముందు మొదటి సెషన్ లో మాత్రం కొంచెం ప్రోగ్రామ్ ఆలస్యం కావడం వల్ల పురస్కారాల ప్రదానం మాత్రం జరిగింది. భోజనాల అనంతరం యథావిధిగా కవి సమ్మేళనం జరుగుతుంది. దాని కూడా ఎలాంటి లోటు లేదు, ఇబ్బంది లేదు. ఆ కాబట్టి మనందరం భోజనాలకు వెళ్దాం. భోజనం చేసిన తర్వాత కవి సమ్మేళన కార్యక్రమం ప్రారంభం. అందరూ దయచేసి అందరూ కూడా ఒక స్పిరిట్ తో పాల్గొనాలండి. దాన్ని పాల్గొన్నప్పుడే సాహిత్య కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. కాబట్టి అందరూ అర్థం చేసుకుందాం. దాన్ని మనం we we should respect our self. కాబట్టి ఆ విధంగా అందరూ ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఇప్పుడు భోజనం అంతకంటే ముందు ఒకసారి దయచేసి మా మోహన్ కృష్ణ గారు వారి యొక్క బృందం వేదిక మీదకి రావాలి. వారి చిరు సత్కారం ఉంటుంది. జంగయ్య గారు, ఒక నిమిషం సార్. వారు ఇంతకుముందు మొదట ఆ నాటకం వేశారు. ఆ నాటకాన్ని కొద్దిమంది తిలకించేసి వారిని ప్రశంసించారు. వారికి ఇప్పుడు చిరు సత్కారం ఈ నాటి కార్యక్రమ పెసర వేణుగోపాల్ రెడ్డి గారు వారిని సత్కరిస్తారు, ఆహ్వానిస్తున్నాం. రండి సార్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.